Hi friends, good evening. నేను మీ VIJAYAWADA అమ్మాయినండి. ఫస్ట్ టైం నేను పుదీనా రైస్ చేశానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. నేను దానికి కావాల్సినవి తీసుకుంటున్నాను. ఏంటి అంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నెక్స్ట్ టమాటా. ఇది పేస్ట్ ప్యూరీ కోసం అండి, టమాటా ప్యూరీ కోసం. తర్వాత పుదీనా కూడా కడిగి పెట్టుకున్నాను. తర్వాత హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను ఇంట్లోనే చేసి పెట్టుకున్నాను. లైట్గా పసుపు వేసుకున్నానులేండి. తర్వాత మసాలా దినుసులు అండి. మసాలా దినుసులు ఏమేమి అవసరమో అన్నీ తీసుకున్నాను. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది నాచు అండి, స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. షాజీరా. తర్వాత బిర్యానీ ఆకు నేను ఒకటే తీసుకున్నానండి, హోల్ స్పైసెస్. తర్వాత పుదీనా, టమాటా రెండు మిక్సీ వేసేసుకున్నానండి పేస్ట్ కోసం. అలా వచ్చింది. కొంచెం లైట్గా వాటర్ వేసుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలో 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూను నెయ్యి వేసుకున్నాను. అవి నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందాక చూపించిన స్పైసెస్ మొత్తం వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాను. అవి గోల్డెన్ బ్రౌన్కి దగ్గరగా వస్తున్నాయి అనగా కొంచెం లైట్గా సాల్ట్ వేసాను, త్వరగా మగ్గిపోతాయి అని. పచ్చిమిరపకాయ ఆల్మోస్ట్ మగ్గిపోయింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ప్రిజర్వ్ అవ్వటానికి నేను ఉప్పు పసుపు వేసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్లో. అది కూడా వేగిపోయిన తర్వాత పుదీనా లైట్గా వేసాను. అది మగ్గిన తర్వాత ఏదైతే ఇందాక ప్యూరీ వేసుకున్నానో ఆ ప్యూరీ మొత్తం వేసేసాను. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయాక ఎలా అయిందో, కొంచెం గట్టిగానే అయ్యింది. తర్వాత నేను కడిగి పెట్టుకున్న ఒక గ్లాసు రైసే తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి మామూలుగా అయితే మనం 2 గ్లాసులు వాటర్ పోసుకుంటాము, కానీ నేను 2 గ్లాసుల కంటే కొంచెం తక్కువగా, ఒక ఇంచు తక్కువగానే వాటర్ పోసుకున్నాను, ఎందుకంటే ఆ ప్యూరీ అదంతా సరిపోతుంది అని చెప్పి. తర్వాత అవన్నీ ఉడికిన తర్వాత ఫైనల్గా ఇట్లా అయిందండి. మంచిగా వచ్చింది రైస్ మాత్రం, టేస్ట్ చాలా బాగుంది, పొడి పొడిలాడుతూ వచ్చింది. కానీ నేను చేయటం ఫస్ట్ టైం అండి. మనకి స్పైసీనెస్ సరిపోదు అనుకుంటే లైట్గా గరం మసాలా వేసుకోండి. చాలా బాగా వచ్చిందండి.
Thanks for watching. Bye bye. Take care. Have a nice day.